ఓన్లీ ఏ కాలేజ్ అయినా
ఫోన్ చేస్తాను.
ఏం బా నేను తీసిస్తా.
25వ తేదీ నుండి 22/8/2025వ తేదీ వరకు మానవతా సంస్థ శాంతి ర్యాలీల మహోత్సవం. భారతదేశానికి 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర్యం సిద్ధించిన తర్వాత ఆఫీసర్లు, మేధావులు మానవతా సంస్థలో చేరి మాకు వెన్నుదన్నుగా నిరంతరం శ్రమిస్తూ సమాజానికి ఆదర్శప్రాయంగా నిలిచారని తెలియచేయుటకు ఎంతో సంతోషిస్తున్నాము. మానవతా సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శాంతి వారోత్సవాలను 15/8/2025వ తేదీ శుక్రవారం నుండి 22/8/2025వ తేదీ శుక్రవారం వరకు ఆంధ్రప్రదేశ్లోని అన్ని మండలాల్లో మానవతా సంస్థ శాంతి ర్యాలీల
రండి, కదలి రండి, శాంతి ర్యాలీలను జయప్రదం చేయండి. రండి, కదలి రండి.
Play by USB drive.
కానీ వాళ్ళు ఒకటే పని. Sir Jitendra Reddy sir, Jitendra Reddy sir, ఆడ ముందర ఉండండి, మానవారం చెప్పండి వాళ్ళకు. ముందర పోండి మన వాళ్ళు.
ఇటీవల కాలంలో మానవతా సంస్థ విస్తరణలో భాగంగా వారి సేవలకు ప్రభావితులైన ప్రఖ్యాతి చెందిన ప్రాచీన విశ్వవిద్యాలయం ఆంధ్ర యూనివర్సిటీ విశాఖపట్నం ప్రొఫెసర్లు వారోత్సవాలను 15/8/2025వ తేదీ శుక్రవారం నుండి
రండి, కదలి రండి, శాంతి ర్యాలీలను జయప్రదం చేయండి.
అనుకుంటున్నా. మేము మా జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటామని, మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తామని, మానవతా సంస్థ చేపట్టే శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమంలో భాగస్వాములు కాగలమని ప్రతిజ్ఞ చేస్తున్నాము. మానవతా సంస్థలో ఫ్రీజర్ బాక్సులు, శాంతి రథాలు, అంబులెన్సులు నిరంతరం చేస్తారు. అదేవిధంగా విద్యార్థులకు నైతిక విలువల అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత మొక్క పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. ఆ తర్వాత అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాల్లో ఆత్మీయ సహకారం అనేది ఎవరైతే కుటుంబంలో ఎక్కడ ఆరోగ్యం బాగలేకపోయినా కానీ మరణించగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆత్మీయ సహకారం కూడా మానవతా సంస్థ చేస్తుంది. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 15 నుంచి ఆగస్టు 22వ తేదీ వరకు ప్రపంచ శాంతి కోసం శాంతి ర్యాలీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఆ సందర్భంగా ఈ రోజు రాయచోటిలో కూడా ప్రపంచ శాంతి కోసం మానవతా సంస్థ తరఫున ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో అందరూ కూడా కలిసిమెలిసి సుఖ సంతోషాలతో ఉండాలని మానవతా సంస్థ యొక్క ఆశయం. ఆ ఆశయం కోసం మానవతా సంస్థ వ్యవస్థాపకులు రామచంద్రారెడ్డి సార్ గారు ఏర్పాటు చేశారు. సంస్థ ఆశయాలన్నింటినీ కూడా పెద్ద ఆయన సూచించినట్టు మేమంతా కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 135 శాఖల ద్వారా కూడా మానవతా సంస్థ అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం.